హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇక చూడండి మా ముగ్గు అయితే ఎట్లుందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేము ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. టైం ఎంత అయిందిరా?
7:22.
7 అంటే 7:30కి అయితే మా ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక మీరు కూడా వేసిరా? మీరు ఏ టైంకి వేసిరో కామెంట్ అయితే చేయండి. మా ముగ్గులు అయితే ఇప్పుడే అయిపోయినాయి. లేవడం మాత్రం 5 గంటలకు లేచినాం, కానీ ఇంకా కలర్స్ వేయాలి కదా. ఓకే ఫ్రెండ్స్, మరి మా ముగ్గు అయితే ఎట్లుందో కామెంట్ అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేం చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఎప్పుడైనా అసలు పెద్ద ముగ్గు వేసేది, ఈసారి అయితే అసలు ముగ్గులు నేర్చుకోలేదు. ఎందుకంటే ఒకరోజు హైదరాబాద్ పోవడైంది, నిన్నైతే అమ్మమ్మని హాస్పిటల్ తీసుకోవడైంది. అందుకోసం అయితే ఏదో వచ్చింది అయితే వేసిన. నాకైతే ముగ్గులు వేయడం అయితే సరిగా అయితే రాదు ఏదో. ఇంకా చూడు.